గణేశాయ నమః, గాయత్రీదేవ్య నమః, మహాసరస్వతి నమః, మాతాపితృభ్యో నమః. ముందుగా ప్రేక్షక వీక్షణ మహాశయులందరికీ కూడా 2026 సంవత్సరం ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ సంవత్సరం, ఈ ఆంగ్ల నూతన సంవత్సరం మీ అందరికీ కూడా సకలైశ్వర్య భోగభాగ్యాలు కలగాలి అని, అలాగే సకల కోరికలు నెరవేరాలి అని, సకల గ్రహగతులు కూడా మీకు అనుకూలించాలి అని మనస్ఫూర్తిగా ఆశిస్తూ ఈ జనవరి నెలలో ద్వాదశ రాశి వారి యొక్క మాస ఫలితాలు ఎలా ఉన్నాయో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అయితే ఈ నెలలో వచ్చేటటువంటి పర్వదినాలు ఏమిటి అన్నట్లయితే కనుక 19వ తారీఖు, జనవరి 19వ తారీఖున ఈ 19వ తారీఖు ప్రారంభించి ఫిబ్రవరి 17వ తారీఖు దాకా కూడా మాఘమాసం రాబోతుంది మనకి. ఈ జనవరి 19 నుంచి ఫిబ్రవరి 17 దాకా కూడా మాఘమాసం. అయితే ఆరోగ్యం భాస్కరాదిత్యేత్, ఆరోగ్యం అక్కర్లేదు అని వాళ్ళు ఎవరూ ఉండరు. అసలు ఈ ప్రపంచంలో ఆరోగ్యాన్ని మించిన మహాభాగ్యం లేదు. అయితే ప్రస్తుత కాలంలో అందరికీ ఏదో రకమైన అనారోగ్య సమస్యలు, దీర్ఘకాలిక రోగాలు, ఈ యొక్క నీరసము, నిస్సత్వ అనేక రకాల సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉన్నారు. అయితే ఈ మాఘమాసం సందర్భంగా మా పీఠంలో ఈ యొక్క మహాసౌరయాగాన్ని నిర్వర్తింపచేయాలి అని ప్రయత్నం చేస్తున్నాం, సంకల్పించాం. అయితే ఈ మాఘమాసంలో ఈ మహాసౌరయోగంలో ఏ ఏ కార్యక్రమాలు జరుగుతాయి అన్నట్లయితే కనుక ప్రతిరోజు కూడా ఉదయం నుంచి విఘ్నేశ్వర పూజ, పుణ్యాహవాచనము, పరిషత్తు, కృత్యత్రయాలు, అలాగే సూర్యుడికి సంబంధించినటువంటి మండప ఆరాధనలు, అలాగే దానికి సంబంధించినటువంటి మూలమంత్రంతో జపాలు, అలాగే దానికి సంబంధించినటువంటివి ఏవైతే ఈ యొక్క సౌరపరమైనటువంటి మంత్రాలు ఉంటాయో వాటితోటి ఆవాహనలు, అలాగే ముఖ్యంగా ఈ సౌరము త్రిచ అరుణము పారాయణ చేయించడము, అలాగే సూర్య నమస్కారాలు చేయించడము, అలాగే సౌరం త్రిచ అరుణంతో హోమం చేయించడము, మృత్యుంజయ హోమం చేయించడము, ఆయుష్ హోమం చేయించడము, ఈ కార్యక్రమాలన్నీ కూడా ఈ నెల్లాళ్ళు కూడా మా పీఠంలో బ్రాహ్మణుల ద్వారా నిర్వర్తింపజేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో పాల్గొనడం వల్ల వచ్చే ఫలితం ఏమిటయ్యా అన్నట్లయితే కనుక అనారోగ్య సమస్యలు కానీ, దీర్ఘకాలిక రోగాలు కానీ, లేకపోతే అకాల మృత్యు గండాలు కానీ ఇలాంటివన్నీ తొలగి ఆరోగ్యం కలిగి సకల ఐశ్వర్య భోగభాగ్యాలు కలుగుతాయి. అంత విశేషమైనటువంటి ఈ యొక్క మాఘమాసంలో చేసే మహాసౌర వ్రతంలో, మహాసౌరయాగంలో ప్రతి ఒక్కరూ పాల్గొనవచ్చు. ఇందులో పాల్గొనడానికి మీ గోత్రాలు, పేర్లు, మీ ఇంటి అడ్రస్ మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ గోత్రనామాల మీద నమోదు చేసుకుని ఈ నెల్లాళ్ళు జరిగే అన్ని రకాల కార్యక్రమాలు కూడా మీ గోత్రనామాలతో అన్ని రకాల పూజలు, ఈ యొక్క సూర్య నమస్కారాలు, హోమాలన్నీ నిర్వర్తింపజేసి చివరి రోజున దానికి సంబంధించినటువంటి ప్రసాదాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం. అయితే ఇందులో పాల్గొనడానికి యాగ దక్షిణ ఎంతయ్యా అన్నట్లయితే కనుక 2000 రూపాయలు మాత్రమే. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సామాన్యులు సైతం యాగంలో పాల్గొనవచ్చు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ యాగంలో పాల్గొనే ప్రయత్నం చేయండి. ఇది మళ్ళీ మళ్ళీ వచ్చేటటువంటిది కాదు, చాలా అద్భుతంగా జరుగుతుంది. కాబట్టి ఎవరైనా సరే ఈ అవకాశాన్ని మాత్రం సద్వినియోగపరచుకునే ప్రయత్నం చేయండి. ఇది మొట్టమొదటి విషయం.
అయితే ఈ మాఘమాసంలో మాఘపు ఆదివారాలు కానీ రథసప్తమి రోజు కానీ ఏ రోజైనా సరే మీరు సూర్యనారాయణ స్వామి వారికి పూజలు చేసుకోవాలన్నా కూడా మీ ఇంట్లో మీ చేత్తో చేసుకోవడం ఎలాగో దానికి సంబంధించినటువంటి పూజా విధానాన్ని మంత్రాలతో సహా మీకు వీడియోలుగా తయారు చేసి దానికి సంబంధించిన వీడియోలు కూడా కింద లింకులు డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరిగింది. ఆ లింకుల మీద మీరు క్లిక్ చేసినట్లయితే మాఘపాదివారాలు కానీ రథసప్తమి కానీ మీరు చక్కగా ఆ యొక్క ఇంట్లో పూజ చేసుకోవచ్చు, ఆ వీడియో చూస్తూ పూజ చేసుకోవచ్చు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా చక్కగా వీడియోలు వినియోగించుకుని మీరు కూడా ఇంట్లో పూజ చేసుకోండి, మీకు ఆరోగ్యం కలుగుతుంది. ఇది రెండో విషయం. ఇక జనవరి 6వ తారీఖున మంగళవారం రోజున సంకటహర చతుర్థి వచ్చింది. చాలామంది సంకటహర చతుర్థి వ్రతాన్ని చేస్తున్నారు, దీనివల్ల ఎంతో విశేష ఫలితాన్ని పొందుతున్నారు. అయితే వ్రతం ఎలా చేసుకోవాలో తెలియకపోయినా ఇతర రాష్ట్రాల్లో ఇతర దేశాల్లో కూడా ఇబ్బంది పడకుండా సంకటహర చతుర్థి వ్రతం ఎలా చేసుకోవాలో దానికి సంబంధించినటువంటి పూజా విధానాన్ని కథతో సహా మీకు వీడియోగా తయారు చేసి దానికి సంబంధించిన లింకు కింద డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరిగింది. ఆ లింక్ మీద మీరు క్లిక్ చేసినట్లయితే సంకటహర చతుర్థి వ్రతం వస్తుంది. ఆ వీడియోని ఎదురుగుండా పెట్టుకుని ఆ వీడియో చూస్తూ మీరు ఇంట్లో ఆ వ్రతాన్ని చేసుకోవచ్చు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆ వ్రతాన్ని చేసుకోవాల్సిందిగా కూడా తెలియజేస్తూ, ఇక జనవరి 25వ తారీఖున ఆదివారం రోజున రథసప్తమి వచ్చింది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా రథసప్తమి రోజున ఈ యొక్క సూర్యనారాయణ స్వామివారు పూజ చేసుకుంటారు, చేసుకోవాలి. దానికి సంబంధించిన పూజా విధానం కూడా కింద లింక్ డిస్క్రిప్షన్లో ఉంది. చక్కగా మీరు ఆ యొక్క వీడియో చూస్తూ రథసప్తమి చేసుకోవాల్సిందిగా కూడా ప్రత్యేకంగా తెలియజేస్తూ, ఇక అసలైనటువంటి మాస ఫలితాలు ఎలా ఉన్నాయో చూద్దాం. అయితే గ్రహగతులు ఎలా ఉన్నాయి ఈ యొక్క మాస ఫలితాలు అన్నట్లయితే కనుక, ఈ యొక్క మాసంలో చూసుకున్నట్లయితే కనుక ఈ ద్వాదశ రాశుల వారికి కూడా అనుకూలమైనటువంటి ఫలితాలు, వ్యతిరేక ఫలితాలు, ఇబ్బందులు, కొన్ని రకాల సమస్యలు ఉన్నాయి. అయితే ముఖ్యంగా ఈ ఏ ఏ రాశుల వారికి ఎలా ఉందో ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక తులారాశి వారి యొక్క ఫలితాలు. అయితే ఈ నెలలో గ్రహగతులు స్వల్ప అనుకూలంగా ఉన్నాయి, పెద్ద విశేషంగా అనుకూలంగా లేని కారణం చేత మీకు ఈ నెలలో కొంచెం ఇబ్బందులు కనపడుతూ ఉన్నాయి, లేదా అంతంత మాత్రమైన ఫలితాలే కనపడుతున్నాయి, మిశ్రమ ఫలితాలు కనపడుతున్నాయి. కాబట్టి తత్తు జాగ్రత్తలు ఎక్కువ తీసుకోవాల్సిన అవసరం ఈ రాశి వారికి ఈ నెలలో కనపడుతుంది. ముఖ్యంగా సోదర సోదరీమణులతో జాగ్రత్త, మాట వివాదాలు, తడబాటులు, గొడవలు, ఆస్తి వివాదాలు ఇలాగా ఒకటని కాదు, చిన్న చిన్నవే పెద్దవయ్యి అనవసరంగా మనస్తాపానికి గురయ్యే పరిస్థితులు కనపడుతుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా సోదర సోదరీమణులతో వ్యవహరించండి, ఇంట్లో కూడా అంతే. అయితే మీ ప్రతిభకు తగ్గ గుర్తింపు కనపట్టలేదు ఈ నెలలో కూడా. మీరు బాగా కష్టపడతారు, ఏదో సాధించేద్దాం అనుకుంటారు, కానీ అంతంత మాత్రంగానే కనపడుతోంది. అలాగే పెట్టుబడులు తగిన లాభాలు లేకపోవడం కూడా మీకు కొంచెం ఇబ్బంది కలగజేస్తుంది. కాబట్టి వ్యాపారాలు చేసేవారు జాగ్రత్త. అలాగే బంధువర్గంతో అభిప్రాయ భేదాలు చోటు చేసుకునే అవకాశం కనపడుతుంది. కాబట్టి బంధువర్గంతో జాగ్రత్తగా ఉండాలి. స్థలాలు కానీ పొలాలు కానీ ఏదైనా పెద్ద పెద్దవి కానీ కొనేటప్పుడు కూడా జాగ్రత్తలు తీసుకోవాలి. ఎందుకంటే ఏదో పెట్టుబడులు పెట్టేసి మీరు ఏదో డబల్ డబల్ తెచ్చేసుకుందాం అనుకుంటారు రియల్ ఎస్టేట్ లాగా రకరకాలు కానీ అది ఏమిటంటే తప్పుడు నిర్ణయాలు తీసుకోవడం వల్ల, తప్పుడు పెట్టుబడులు పెట్టడం వల్ల నష్టాలు ఎక్కువ ఉన్నాయి ఈ నెలలో. జాగ్రత్త. వ్యాపారస్తులు కూడా ఈ క్రయ విక్రయాల్లో నష్టాలు ఎక్కువ కనపడుతున్నాయి కాబట్టి జాగ్రత్తలు తీసుకోండి. ఓర్పు సహనంతో వ్యవహరించాలి నెలంతా కూడా. ప్రతిదానికి కంగారు పడిపోతే, ఆవేశపడిపోతే ఏ పని మీకు పూర్తవదు. ప్రతి పని ఆలస్యంగానే అవుతుంది, ఒకటికి 10 సార్లు తిరగవలసి వస్తుంది. కాబట్టి ఓర్పుతో వ్యవహరించండి. అలాగే ఈ నెలలో ముఖ్యంగా అప్పులు ఇవ్వడం కానీ అప్పులు తీసుకోవడం కానీ రెండు మీకు కలిసి వచ్చేలా కనపడటం లేదు. కాబట్టి ఎవరికి అప్పులు ఇవ్వకండి, అనవసరమైన రుణాలు చేయకండి. ఏదో తప్పనిసరి పరిస్థితుల్లో రుణం చేయడం వేరు, లేదా వ్యాపారాల కోసం 1కి 10 రెట్లు ఆదాయం సంపాదించుకునే వాటికి అప్పులు చేయడం వేరు. వృధా అప్పులు కానీ, లేకపోతే ఏదో వాహనాల కోసము, లగ్జరీ లైఫ్ కోసము, లేకపోతే ఏదో యంత్ర పరికరాల కోసము, లేకపోతే మీకు సంబంధించినటువంటి ఏమైనా ఆన్లైన్ షాపింగ్ల కోసము చేసేటటువంటి రుణాలు మిమ్మల్ని ఇబ్బంది పెడితే జాగ్రత్త. ఇక రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులకి అంతంత మాత్రమైన లాభాలే కనపడుతూ ఉన్నాయి. అలాగే ఇంట్లో ఉండేటటువంటి సంతానం వల్ల సమస్యలు అధికమవుతాయి. ఆర్థిక సమస్యలు అవ్వచ్చు, పర్సనల్ వ్యావహారిక సమస్యలు అవ్వచ్చు, ప్రేమ వివాహ సమస్యలు అవ్వచ్చు, లేకపోతే చదువుకు సమస్యలు అవ్వచ్చు, ఆరోగ్య సమస్యలు అవ్వచ్చు. ఏదైనా పిల్లలకి సంబంధించినటువంటి సమస్యలు మీకు మనస్తాపాన్ని కలగజేస్తాయి ఈ నెలంతా కూడా. అలాగే స్నేహితుల వల్ల పాడయ్యే అవకాశం, అంటే మంచి స్నేహితులు కాదు, చెడు స్నేహితుల వల్ల, అంటే వ్యసన పరులతోటి లేదా చెడు సలహాలు ఇచ్చేవారితోటి దూరంగా ఉండడానికి ప్రయత్నం చేయండి, లేదంటే మీరు ఇరుక్కుపోతారు, జాగ్రత్త. ఇక కుటుంబ బాధ్యతలు, కుటుంబ ఖర్చులు, వ్యవహారాలు బాగా పెరిగిపోతాయి. వాటి వల్ల కూడా ఒత్తిడికి గురవుతారు ఈ నెల. అలాగే ఇంటికి వచ్చినటువంటి వారితో సరిగ్గా వ్యవహరించకపోవడం, మీకు ఇష్టమైన వాళ్ళు లేదా మిమ్మల్ని ఇష్టపడే వాళ్ళతో సరిగ్గా వ్యవహరించకపోవడం, మీ ఎదుగుదలని కోరుకునే వాళ్ళతో సరిగ్గా వ్యవహరించకపోవడం వల్ల కూడా మీకు నష్టాలు ఉన్నాయి. కాబట్టి అలాంటి వాళ్ళతో జాగ్రత్తగా వ్యవహరించండి. దూరంగా ఉన్న శత్రువులే అనుకోకండి, వాళ్ళు కూడా మిమ్మల్ని దెబ్బతీసే పరిస్థితులు ఈ నెలలో కనపడతాయి. కాబట్టి ఎవరితోటైనా సరే జాగ్రత్తగా వ్యవహరించాలి. కాకపోతే ఈ నెలలో వ్యామోహాలు బాగా ఉన్నాయి, స్త్రీలకు పురుషుల పట్ల, పురుషులకి స్త్రీల పట్ల. ముఖ్యంగా కాలేజీ విద్యార్థులు కూడా, విద్యార్థిని విద్యార్థులు కూడా వ్యామోహాలకి గురై జీవితాలు పాడు చేసుకునే పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి అనవసరమైన పరపురుష పరస్త్రీ వ్యామోహాలు, వివాహేతర సంబంధాలకి దూరంగా ఉండాలి. ఇక చెడు పనులకు కూడా దూరంగా ఉండడం మంచిది, అంటే మీకు అర్థమవుతాయి అన్నీ కూడా. ఇక విచక్షణ లేకుండా వ్యవహరించడం, అంటే మనం ఏం పని చేస్తున్నాం, ఇది మంచిగా చెడ ఆలోచించకుండా కొన్ని పనులు చేస్తూ ఉంటారు, వాటి వల్ల కూడా నష్టపోతారు, జాగ్రత్త. విచక్షణ లేకుండా తిట్టడం, విచక్షణ లేకుండా కొట్టడం, విచక్షణ లేకుండా అవతల వాళ్ళు తోలనాడడం, ఇలాంటివి ఏవైనా సరే మీ జీవితాన్ని పాడు చేస్తాయి. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. అలాగే కష్టపడకుండా డబ్బులు రావాలని ఎందులోనైనా షేర్లో పెట్టో, బెట్టింగుల్లో పెట్టో, అలాంటి వాటిలో పెడితే పూర్తిగా నష్టపోతారు. కాబట్టి కష్టే ఫలి, కష్టపడండి, డబ్బులు సంపాదించుకోండి, జాగ్రత్తగా ఉండండి. ఇంకా ప్రభుత్వ ఉద్యోగిని ఉద్యోగస్తులందరికీ కూడా జాగ్రత్తగా ఉండాలి. సర్వేలు, IT దాడులు, రకరకాలు ఇవన్నీ కూడా కనపడుతున్నాయి. వాటి వల్ల ఉద్యోగ నష్టాలు కూడా ఉంటూ ఉంటాయి. కాబట్టి ప్రభుత్వ ఉద్యోగస్తులు జాగ్రత్తగా వ్యవహరించండి. ప్రైవేటు ఉద్యోగిని ఉద్యోగస్తులు కూడా స్వయంకృత అపరాధం వల్ల ఉద్యోగ నష్టం, అంటే మీరు ఏదో తప్పులు చేయడము, తప్పుడు నిర్ణయాలు తీసుకోవడము, ఇలాంటి వాటి వల్ల నష్టాలు కనపడుతున్నాయి. కాబట్టి ఉద్యోగాలు చేసే ప్రతి ఒక్కరూ బాధ్యతగా ఉండాలి ఈ నెల.
అలాగే నోరు జారడం వల్ల, మాట జారడం వల్ల గొడవలు కనపడుతున్నాయి కాబట్టి జాగ్రత్త. అనవసరమైన కోరికలు పెరిగిపోయే అవకాశం కనపడుతుంది, జాగ్రత్త. చిన్న చిన్న అనారోగ్య సమస్యలు పెద్దవవుతాయి కాబట్టి ఆరోగ్యాన్ని పట్టించుకోండి. ఏమీ లేదు కదా అని చెప్పేసి వదిలేస్తే, ఆరోగ్యాన్ని పట్టించుకోకపోతే, టెస్టింగ్లు అవి చేసుకుంటూ ఉండకపోతే అప్పుడప్పుడు దీర్ఘకాలిక రోగాలు పొంచి ఉండి మిమ్మల్ని ముదిరిపోయి ఆర్గాన్స్ పాడైపోయేలా చేసేస్తుంటాయి. కాబట్టి ఒకటికి అవసరమైతే డాక్టర్ ద్వారా పరిశీలన పరీక్షలు చేసుకోవడానికి ప్రయత్నం చేస్తుండండి. డబ్బు అయితే విపరీతంగా ఖర్చు అవుతుంది ఈ నెలంతా కూడా. అయితే పెట్టుబడులు పెట్టేటప్పుడు, పెద్ద పెద్ద వస్తువులు కొనేటప్పుడు మాత్రం జాగ్రత్తలు తీసుకోండి. ఇక ఎన్ఆర్ఐలు, ఇతర దేశాల్లో ఉండే భారతీయులందరికీ కూడా ఉద్యోగ నష్టాలు, ఉద్యోగ సమస్యలు, అక్కడ ఉండేటటువంటి పరిస్థితుల్లో ఇరుక్కునే సమస్యలు ఇరుక్కునే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. తిరిగి భారతదేశం వచ్చేసే పరిస్థితులు కనపడుతున్నాయి, జాగ్రత్త. అలాగే నిరుద్యోగులు కూడా సరైన ఉద్యోగ అవకాశాలు కనపడటం లేదు కాబట్టి ఎక్కువ ప్రయత్నాలు చేయాలి. ఇక వివాహాలు కుదిరినట్టు కుదురుతాయి. ఇంకా పెళ్ళి అయిపోతుంది, సంబంధం వచ్చేసింది అనుకుంటే మళ్ళీ ఏదో కారణంగా వెనక్కి తిరిగిపోతుండాలి, లేకపోతే ఏదో కారణంగా వాళ్ళు మళ్ళీ తర్వాత చూద్దామని చెప్తుండాలి. ఇలాంటి ఒక పరిస్థితులు కనపడుతున్నాయి, జాగ్రత్త. ఇక సంతానం గురించి అంటే ఐవీఎఫ్ ట్రీట్మెంట్లు తీసుకోవడం కానీ, లేదా ఏదైనా వైద్యం చేయించుకోవడం కానీ, పిల్లలు పుట్టడానికి ఇలాంటి వ్యవహారాలు చేసేవారు మాత్రం కొంచెం జాగ్రత్తగా వ్యవహరించాలి, అంతకన్నా ఎక్కువ చెప్పకూడదు. ఇంకా ప్రేమికుల మధ్య అనవసరమైనటువంటి గొడవలు విడిపోయే అవకాశాలు కనపడుతున్నాయి కాబట్టి ప్రేమికులు కూడా చాలా జాగ్రత్తగా వ్యవహరించాలి. సమయానికి నిద్ర లేకపోవడం, సమయానికి ఆహారం తినకపోవడం వల్ల అనారోగ్య సమస్యలు కనపడుతున్నాయి కాబట్టి సమయానికి జాగ్రత్తగా తిండి నిద్ర చూసుకోండి. ఇక రాజకీయ నాయకులకి ప్రత్యర్థులతో జాగ్రత్తగా ఉండండి, అనవసరమైన గొడవలు కనపడుతున్నాయి. సినిమా, టీవీ, మీడియా రంగాల వారు కూడా అనవసరమైన ప్రాజెక్టులు ఎంచుకోవడం, వాటి వల్ల అపజయాలు లేదా పేరు పాడవడము, ధన నష్టము కనపడుతుంది. కాబట్టి ఊరికే ఆలోచించకుండా ఓవర్గా వ్యవహారం చేసి ఓవర్గా నమ్మేసి ఎవరిని పడితే వాళ్ళని ప్రాజెక్టులు అంగీకరించకండి. ఇక భార్యాభర్తల మధ్య కూడా ఇంట్లో చికాకులు, మానసిక సమస్యలు, ఇద్దరి మధ్య అనవసరమైనటువంటి అనుమాన పాలుచలు కనపడుతున్నాయి, జాగ్రత్తగా ఉండాలి. ఇక ఎవరైతే వ్యసనపరులు, మద్యపానం కానీ ధూమపానం కానీ ఇలాంటి వ్యసనాలు ఉన్నాయో వాళ్ళందరికీ కూడా ప్రమాదాలు, శస్త్రచికిత్సలు, చాలా రకాల పెద్ద పెద్ద సమస్యలు కొని తెచ్చుకునే పరిస్థితులు ఉన్నాయి కాబట్టి వాటికి దూరంగా ఉండాలి. అయితే ఈ నెలలో ప్రాణ స్నేహితులు కలుసుకోవడము, వాళ్ళతోటి చక్కగా కాలం గడపడం చేస్తారు. సమయస్ఫూర్తిగా మాట్లాడతారు, మిమ్మల్ని ప్రేమించిన వారితోటి, అభిమానించేటటువంటి వారితోటి ఆనందంగా కాలం అయితే గడుపుతారు. అయితే ఒంటరిగా మాత్రం ప్రయాణాలు చేయకండి. రాత్రి ప్రయాణాలు వాయిదా వేసుకోండి, దూర ప్రయాణాలు వాయిదా వేసుకోండి, విదేశీ ప్రయాణాలు కూడా వాయిదా వేసుకోండి. నిరాడంబరంగా ఉండడానికి మాత్రం ప్రయత్నం చేస్తారు ఈ నెలంతా కూడా. అయితే కొంతమంది ద్రోహులు, దుర్మార్గులను తెలిసినా కూడా వాళ్ళతోటి మీరు లావాదేవీలు జరపడాలు, వాళ్ళతోటి వ్యవహారాలు చేయడం మాత్రం నష్టపోతారు. కాబట్టి మొహమాటానికి పోయి వ్యవహారాలు నడపకండి. అలాగే మీకు ఏదైనా డబ్బులు కావాలంటే పిసిన వాళ్ళ దగ్గర లేకపోతే ఇవ్వనటువంటి వాళ్ళ దగ్గరికి వెళ్ళి అనవసరంగా మీరు అవమానం పాలవ్వడం కన్నా అడగకుండా ఉండడం మంచిది. కాబట్టి ఈ నెలలో అలాంటి వాళ్ళ జోలికి అప్పులకి వెళ్ళకండి, ఎందుకంటే అవమానాలకు గురే పరిస్థితులు ఎక్కువ ఉన్నాయి. ఇక పరస్త్రీ వ్యామోహాలు, జోదాలు, కఠినంగా మాట్లాడే ఇలాంటివన్నీ కూడా ఖచ్చితంగా వాయిదా వేసుకోవాలి.
అలాగే కోపతాప ఆవేశాల వల్ల మనసు పాడయ్యే అవకాశము, గొడవలు కనపడతాయి. కాబట్టి ఇంట్లో కానీ బయట కానీ ఉద్యోగాల్లో కానీ వ్యాపారాల్లో కానీ ఎక్కడైనా సరే కోపంగా మాట్లాడకండి. అలాగే మీరు తీసుకునే చెడు నిర్ణయాల వల్ల మీ కీర్తి తగ్గే అవకాశం ఉంది కాబట్టి నిర్ణయాలు మంచివి తీసుకోండి. అలాగే అక్రమ మార్గాల్లో డబ్బు సంపాదించే ప్రయత్నం అసలు చేయకండి. ఇక ముఖ్యమైనటువంటి విషయాలు మర్చిపోవడం లాంటివి కనపడుతున్నాయి కాబట్టి ప్రతిదాన్ని గుర్తుపెట్టుకుని రిమైండర్ పెట్టుకుని జాగ్రత్తగా వ్యవహారం చేసుకోండి. అయితే తొందరపాటు మనస్తత్వం కనపడుతుంది ఈ నెల. కాబట్టి తొందరపాటు మనస్తత్వం, అప్పులు చేయడం, తొందరపాటు పెట్టుబడులు పెట్టడం చేస్తారు. కాబట్టి ఏదైనా కొనేటప్పుడు ఒకటికి 10 సార్లు ఆలోచించుకోండి. అలాగే అనవసరమైన పనులు చేయడం, టైం వేస్ట్ చేసుకోవడం కనపడుతుంది కాబట్టి జాగ్రత్త. అయితే కొంతమంది ఉంటారు మీతో మంచిగా మాట్లాడతారు, మీ రహస్యాలన్నీ తెలుసుకుంటారు, తెలుసుకున్న తర్వాత మిమ్మల్ని బ్లాక్మెయిల్ చేస్తుంటారు. అలాంటి వాళ్ళతో కూడా ఈ నెలలో జాగ్రత్తగా ఉండాలి. అలాగే మీ ఇంట్లో పెద్దవాళ్ళు ఏదైనా మంచి చెప్పారనుకోండి, వినకుండా ఉండడం, మూర్ఖంగా మాట్లాడడం, వాళ్ళ మనసు గాయపరచడం, ఇలాంటి ప్రభావాలు మిమ్మల్ని ఇబ్బంది గురి చేస్తాయి. కాబట్టి అలాంటి విషయాలు జాగ్రత్త తీసుకోండి. ఇక ఏదైనా పని చేసే చోట మీ యజమాని అనుమతి లేకుండా ఆయన చెప్పకుండా కొన్ని పనులు చేయడం, లేదా ఆయన్ని బాధపట్టేలా చేయడం, లేకపోతే కొన్ని రకాల తప్పులు, స్వయంకృత అపరాధాలు, వీటి వల్ల ఇబ్బందులు గురవుతారు. కాబట్టి మీ ఓనర్కి వ్యవహారాలు మీ ఎవరికైనా పని చేస్తుంటే కనుక వాళ్ళతో జాగ్రత్తగా వ్యవహరించాలి నెల. ఇక విద్యార్థులకు చదువుకునేటప్పుడు ఏకాగ్రత లోపించే అవకాశం కనపడుతుంది. ఇష్టం లేని సబ్జెక్టులు చదవడితే ఇబ్బందులు కనపడుతున్నాయి కాబట్టి ఇష్టమైన సబ్జెక్టుల మీద కాన్సన్ట్రేషన్ చేయండి. అలాగే ఈ సరిగ్గా చదవకపోవడం వల్ల మీకు సబ్జెక్ట్ అర్థం కాని పరిస్థితులు కనపడుతున్నాయి కాబట్టి కాన్సన్ట్రేషన్ చేయండి. తెల్లవారుజామున లేచి చదువుకోవడం ప్రయత్నం చేయండి. ముఖ్యంగా ఈ ప్రేమ వ్యవహారాలు లాంటి వాళ్ళు కూడా చదువు పాడవుతుంది కాబట్టి అలాంటి వాటికి దూరంగా ఉండండి. చెడు స్నేహాల వల్ల కూడా ఇంట్లో తల్లిదండ్రుల మాట వినకపోవడం ఇలాంటి వాటి వల్ల కూడా చదువు పాడవుతుంది కాబట్టి అన్ని విషయాల్లో జాగ్రత్త తీసుకోవాలి. ఇంకా ఉద్యోగిని ఉద్యోగస్తులకి అనేక కారణాల చేత అనుకున్న పనులన్నీ వాయిదా పడిపోతూ ఉంటాయి. ఉద్యోగ కార్యాలయంలో సహ ఉద్యోగస్తులతో విభేదాలు, అలాగే ఎంత కష్టపడినా ఎదుగుదల లేకపోవడము, అలాగే అనుకోని ఆటంకాలు ఎదురవడము, పై అధికారుల నుంచి ఒత్తిడికి గురవడం ఇలాంటివి కనపడతాయి. జాగ్రత్త. స్త్రీలకు కూడా అనవసరంగా మీ అందాన్ని పాడు చేసుకునేటటువంటి పరిస్థితులు, అలాగే కొత్త పరిచయాల వల్ల మానసికపరమైనటువంటి స్తబ్దత, అంటే కనుక ఏ నిర్ణయం తీసుకోవాలి, ఎవరితో రిలేషన్ పెట్టుకోవాలి, పెట్టుకోవచ్చా పెట్టుకోకూడదా, నమ్మచ్చా నమ్మచ్చా, ఇలా అనేక రకాల ఆలోచనలు, మనస్తాపం కనపడుతోంది. మీ ప్రేమ వ్యవహారాలు ఇంట్లో తెలియడం వల్ల కూడా ఇబ్బందులు గురయ్యే అవకాశాలు ఉన్నాయి. జాగ్రత్త. ఇరుగు పొరుగు వారితో తగాదాలకు దూరంగా ఉండండి. పరపురుష వ్యామోహానికి దూరంగా ఉండండి. చాలా జాగ్రత్తగా వ్యవహరించండి. ఇక వ్యాపారం చేసే వాళ్ళందరూ కూడా వ్యాపారాలు అంతంత మాత్ర లాభాలే కనపడుతున్నాయి, ఇంకా నష్టాలు కూడా కనపడుతున్నాయి. జాగ్రత్తగా ఉండాలి. పార్ట్నర్షిప్ వ్యాపారస్తులకు నష్టాలు ఎక్కువ ఉన్నాయి. వ్యాపార వ్యవహారాల్లో మూర్ఖత్వపు నిర్ణయాల వల్ల నష్టాలు ఉన్నాయి. జాగ్రత్తగా ఉండండి. వడ్డీ తాకట్టు వ్యాపారస్తులు కూడా ఆచితూచి వ్యవహరించండి. అన్ని రంగాల వ్యాపారస్తులు కూడా ఈ నెలలో కొంచెం ఆచితూచి దైవబలం పెంచుకుని గ్రహబలం పెంచుకుని ఎదురుకు వెళ్ళండి. ఒకసారి మీ పర్సనల్ జాతకం కూడా ఎలా ఉందో చూసుకుని దాంట్లో ఏదైనా సమస్యల నుండి పరిహారాలు చేసుకుని ఎదురుకు వెళ్ళినట్లయితే మీకు రాబోయే రోజులు ఇంకా శుభప్రదంగా ఉంటాయి అని తెలియజేస్తూ, అయితే ద్వాదశ రాశుల వారికి కూడా ముఖ్యంగా మనకి ఏమిటయ్యా అన్నట్లయితే కనుక ఇప్పటిదాకా మేము చెప్పినటువంటి ఈ ఫలితాలన్నీ కూడా గోచార ఫలితాలు. అంటే ఈ రాశిలో ఉండేటటువంటి కోటాను కోట్ల మంది అందరికీ వర్తిస్తాయి. కాబట్టి ఆ రకంగా వినే ప్రయత్నాన్ని చేయండి. ఒకవేళ మీ పర్సనల్ జాతకం అంటే మీకు ఒక్కరికి ఎలా ఉందో తెలుసుకోవాలి అన్నా, లేదా ఏదైనా సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉన్నా దానికి మీ date of birth, time, place of birth, మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ పర్సనల్ జాతకం అంటే మీకు ఒక్కరికి ఎలా ఉందో చూసి చెప్పే ప్రయత్నాన్ని చేస్తాము. లేదా ఏదైనా సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక వాటికి పరిహారాలని ఈ రకంగా మా పీఠంలో ఉండేటటువంటి ఋత్వికులు అంటే బ్రాహ్మణుల ద్వారా ఈ రకంగా జపాలు అని, ఈ రకంగా మండప ఆరాధనలు, ఈ రకంగా అభిషేకాలు, ఈ రకంగా హోమాలు నిర్వర్తింపచేసి వాటికి సంబంధించినటువంటి ప్రసాదాలు మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం. లేదా మీరు స్వయంగా వచ్చి పాల్గొన్నా కూడా మీ చేతి కార్యక్రమాలన్నీ కూడా నిర్వర్తింపజేసే ప్రయత్నం చేస్తాము అని తెలియజేస్తూ, అలాగే మీరు ఎవరికైనా సరే పూర్తి జాతకం ఈ రకంగా పుస్తకం రూపంలో కావాలన్నట్లయితే కనుక దానికి కూడా మీ date of birth, time, place of birth, మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసినా కూడా మీ జాతకాన్ని మేము ఈ రకంగా రాసి, ఈ రకంగా కంప్యూటర్లో DTP చేయించి, ఈ రకంగా పుస్తకం రూపంలో బైండింగ్ చేయించి ఈ పుస్తకాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం. ఇందులో మీకు సంబంధించినటువంటి పూర్తి జాతకం అంతా కూడా రాసి ఉంటుంది. పూర్తిగా మీరు చదువుకోవచ్చు. ఇది మీకు జీవితాంతం ఉపయోగపడుతుంది. కాబట్టి మీరు ఎవరికైనా సరే ఈ పూర్తి జాతకం ఈ రకంగా పుస్తకం రూపంలో కావాలన్నా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ, అలాగే ఇంట్లో డబ్బు నిలబడకపోవడము, ఆర్థిక ఇబ్బందులు, రుణబాధలు, వ్యాపారాలు సరిగ్గా సాగకపోవడము, ఇలాంటి సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక అలాంటి వాటికి ఇలాంటి ధన జన వశీకరణ యంత్రము అని ఉంటుంది. దీనికి కూడా ఏంటంటే మీరు మాకు గోత్రాలు పేర్లు తెలియజేసినట్లయితే ఈ యంత్రానికి పూజలు, జపాలు, హోమాలు నిర్వర్తింపజేసి ఈ యంత్రాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం. ఈ యంత్రం ఇంట్లో పెట్టుకున్న, వ్యాపార సంస్థల్లో పెట్టుకున్నా లేదా ఆఫీసుల్లో పెట్టుకున్నా కూడా మీకు ధనానికి లోటు ఉండదు, రుణబాధలు పోతాయి, ఐశ్వర్యం కలుగుతుంది. కాబట్టి మీరు ఎవరికైనా సరే ఈ ధనజన వశీకరణ యంత్రం కావాలన్నా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు. అలాగే నరదిష్టి వల్ల కానీ నరఘోష వల్ల కానీ ఇంట్లో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక ఇంట్లో కానీ ఆఫీసులో కానీ వ్యాపారాల్లో కానీ అలాంటి వాటికి ఇలాంటి నరఘోష యంత్రము అని ఉంటుంది. అలాగే శత్రువులు పెరిగిపోవడము, కోర్టు సమస్యలు, ఆస్తి వివాదాలు, పోలీస్ కేసులు, లేకపోతే ఎవరో ప్రయోగం చేసేసారని అనుమానాలు రావడము, ఇంట్లో మనశ్శాంతి లేకపోవడం, కుటుంబ కలహాల కింద ఉండడం, లేకపోతే కనుక భూతప్రేత పిశాచాది గాలులు ఇలాంటి భయాలు ఆందోళనలు ఉంటే కనుక అలాంటి వాటికి ఇలాంటి శూలిని దుర్గా యంత్రం అని ఉంటుంది. ఈ యంత్రాల్లో ఏ యంత్రం కావాల్సినా మీరు మాకు గోత్రాలు పేర్లు తెలియజేసినట్లయితే మీకు కావాల్సిన యంత్రానికి పూజలు, జపాలు, హోమాలు నిర్వర్తింపజేసి యంత్రాలు మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం. కాబట్టి మీరు ఎవరికైనా సరే యంత్రాలు కావాలన్నా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ, అలాగే ఇప్పటిదాకా మేము చెప్పినటువంటి ఫలితాలన్నీ కూడా మీకు దగ్గరగా వచ్చాయా లేదా అనే విషయాన్ని కామెంట్ల రూపంలో తెలియజేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే కాస్త లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. ఇంకా ఎవరైనా ఈ ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే కనుక కాస్త సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనస్ఫూర్తిగా ఆశిస్తూ, గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తాః సుఖినో భవంతు. స్వస్తి.